నంద్యాల జిల్లాలో వడ్డె వెంకటలక్ష్మమ్మ వెంకటేశ్వర్లు గారి ఇల్లు ఖాళీ మినిమం నాలుగు నెలలు అవుతుంది. ఇంతవరకు వాళ్లకు ప్రభుత్వం నుంచి ఎటువంటి ఆర్థిక సాయం లేదు. కనీసం వాళ్ళు వండుకోవడానికి కూడా ప్రభుత్వం నుంచి నిత్యావసర సరుకులు కూడా ఇవ్వడం లేదు. దయచేసి ఆ కుటుంబాన్ని సహాయ సహకారాలు అందించడానికి ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు స్పందించాలని ఈరోజు ఏపీ వడ్డెర సంఘం తరఫున కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళు ఇల్లు ఖాళీ మూడు నెలలు అవుతున్నా కూడా వాళ్లకు గూడు లేక ఇంట్లో రెండు లక్షలన్నర డబ్బు కూడా నష్టపరిహారం జరిగింది. కానీ వారికి ఇంతవరకు ఆ ఇల్లు కట్టుకోవాలంటే వాళ్ళకు శక్తి లేదు. దయచేసి ప్రభుత్వం నుంచి ఆ ఇంటిని త్వరగా నిర్మించడానికి ప్రభుత్వ అధికారులు చర్య తీసుకోవాలని ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాము. ఇంతవరకు నాలుగు నెలలు అయితేనే కూడా వాళ్ళు ఎండలో ఎండుతున్నారు, చలికి బాధ బాధపడుతున్నారు, దోమలు కుడుతున్నాయి. కానీ బయట అనుకుంటున్నారు అధికారులు, రాజకీయ నాయకులు చూసి చూడనట్టు పోతున్నారు. కనీసం ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం రాజకీయ నాయకులకు ఉంది, రాజకీయ ప్రభుత్వానికి ఉంది, అధికారులకు ఉంది. కాబట్టి దయచేసి ఆ కుటుంబానికి నాలుగు నెలల నుంచి కూడా ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ఏ రూపాయి వాళ్ళకు ఒక రూపాయి అందలేదు. కాబట్టి దయచేసి ఆ కుటుంబానికి ఎంత త్వరగా అంత త్వరలో మీరు ఆర్థిక సాయం చేస్తారా, లేకపోతే ఇల్లును నిర్మించుకోవడానికి మీరే సహ సహాయాలు అందించాలని కోరుకుంటున్నాం. ఏపీ వడ్డెర సంఘం రాష్ట్ర కార్యదర్శి చెల్లా వెంకటేశ్వర్లు.
ఆ.